తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, బుధవారం పుట్టిన వారి జాతకరీత్యా ఎలా ఉంటారు? వారి గుణాలు ఏ రకంగా ఉంటాయి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. బుధవారం పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు, బుధుడు బుధవారానికి అధిపతి అవుతాడు. దానికి కారణం చేత బుధుడి యొక్క లక్షణాలు అనేటటువంటి ఎంతో కొంత ఆ యొక్క వ్యక్తి మీద, అంటే బుధవారం పుట్టినటువంటి వ్యక్తి మీద ఎక్కువగా ప్రభావితం చూపేటటువంటి అవకాశాలు ఉంటాయి. బుధవారం పుట్టినటువంటి వారికి నాలెడ్జ్ అనేటటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలతో కూడినటువంటి జీవితము, అలాగే ఏ పని ఎప్పుడు చేయాలి, ఎలా ఉండాలి, నలుగురిని ఎలా మెప్పించాలి అనేటటువంటి అవకాశాలు ఎక్కువగా బుధవారం పుట్టినటువంటి జాతకులకు ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ బుధవారం పుట్టినటువంటి వారు తెలివితేటలు కలిగినటువంటి వారి, చదువులో మంచి ర్యాంకును సాధించేటటువంటి లక్షణాలు ఉన్నటువంటి వారి ఎక్కువగా ఉంటూ ఉంటారు. వీళ్లకు ఎక్కువగా గవర్నమెంట్ ఉద్యోగం వైపు అవకాశాలు దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే ఈ బుధవారం పుట్టినటువంటి జాతకులకు విశేషంగా పరిజ్ఞానం కానీ, సైంటిస్టులు అయ్యేటటువంటి అవకాశం కానీ, మంచి మంచి పోస్టులు పొందేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆడవాళ్లకు కూడా చదువు అంటే చాలా ఎక్కువగా ఇష్టం ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆడవాళ్ళు కూడా గవర్నమెంట్ రంగంలో ఎక్కువగా రాణించే అవకాశాలు ఉంటాయి. తెలివితేటలు కలిగినటువంటి వారి ఎక్కువగా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, జీవితంలో స్థిరపడాలి, మన కాళ్ల మీద మనం నిలబడాలి అనేటటువంటి అంచనాలు ఈ బుధవారం పుట్టినటువంటి జాతకులు ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్లకు భోజన ప్రియులు అని చెప్పుకోవచ్చు. అంటే భోజన ప్రియులు అంటే వీళ్ళు పుష్టిగా భోంచేస్తారు. ఆకలి అయిందంటే ఏది ఉన్నది అని ఆలోచించరు, కడుపు నిండిందా లేదా అనేటటువంటిది మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వీళ్లకు ఎక్కువగా ఈ గవర్నమెంట్ రంగంలో స్థిరపడాలి, గవర్నమెంట్ రంగంలో రాణించాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వారు ఈ యొక్క బుధవారం పుట్టినటువంటి జాతకులు అని చెప్పుకోవచ్చు.
గురుగారు, వృత్తి ఉద్యోగాల్లో రాణించే అవకాశం ఎంతవరకు ఉంటుంది వీరికి?
విద్యా ఉద్యోగ పరంగా చూసుకుంటే కనుక విద్యలో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు చాలా తెలివిపరులు. అంటే వీళ్ళు న్యాయ వ్యవస్థలో కానివ్వండి, పోలీస్ రంగంలో కానివ్వండి, సిబిఐ దాంట్లో కానీ ఎవరైనా రాణించగలిగినటువంటి వారు ఉంటారు అని అంటే అది బుధవారం పుట్టినటువంటి జాతకులు అని చెప్పుకోవచ్చు. బుధవారం పుట్టినటువంటి వాళ్ళు మహా తెలివిపరులు అని కూడా చెప్పుకోవచ్చు. అందులోనూ వీళ్ళు ఎక్కువగా ఒకరి కింద పని చేయాలి అని అనుకోరు. వీళ్ళు స్వయం ఉపాధి కావాలి, స్వయం శక్తితో మా అంతటా మేమే ఉండాలి అనేటటువంటి అంచనాలు, ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు ఈ బుధవారం పుట్టినటువంటి జాతకులు. వీళ్ళు విద్యలో కానివ్వండి, వేరే ఇతర ఇతర రంగాలలో కానీ మంచి స్థిరత్వం పొందేటటువంటి అవకాశాలు బుధవారం పుట్టినటువంటి జాతకులకు ఉంటూ ఉంటాయండి.
మరి ఆరోగ్యపరంగా ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
ఆరోగ్యపరంగా చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళకు చర్మ సంబంధితమైన వ్యాధులు కానివ్వండి, లేదా కంటికి సంబంధించినటువంటివి, మెదడుకి సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశము వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటుంది. కాస్త హెల్త్ వైపు కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేస్తే వీళ్ళ జీవితం బాగుండేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు జీవితంలో స్థిరపడాలి అంటే వీళ్ళకు డబ్బు సంపాదన ఎక్కువగా ఉండాలి. అలాగే వీళ్ళు ఏ రంగంలోనున్నా సరే వీళ్ళకు డబ్బు దాచుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా తెచ్చుకోవాలి. ఎందుకంటే వీళ్ళు సంపాదిస్తారు, అదే రకంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దాని ద్వారా ఏమవుతుందంటే స్థిరత్వం అనేటటువంటి, డబ్బు స్థిరత్వం అనేటటువంటి ఎక్కువగా ఉండదు. కాకపోతే వీళ్ళు జీవితంలో ఎప్పుడైతే డబ్బును సంపాదించి దాచుకుంటారో వాళ్ళ జీవితం అప్పటి నుంచి డెవలప్మెంట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఏ రంగంలోనైనా సరే, ఎక్కడున్నా సరే, వీళ్ళు ఏ ప్రదేశంలో ఉన్నా సరే వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటటువంటి స్థైర్యము, శక్తి సామర్థ్యాలు బుధవారం పుట్టినటువంటి జాతకులకు ఉంటాయండి.
గురుగారు, రాజకీయ రంగంలోని వీరు రాణించే అవకాశం ఎంత మేరకు ఉంటుంది?
రాజకీయ పరంగా చూసుకుంటే గనక బుధవారం పుట్టినటువంటి జాతకులు ఎప్పుడూ కూడా సలహాలు ఇవ్వడానికే కానీ రాజకీయంలో ఉండడానికి మాత్రం పనిచేయరు. అంటే ఒక పిఏ గాను లేదా సలహాదారుడిగాను, ఒక సలహాలు ఇచ్చేటటువంటి ఒక అభ్యర్థిగాను ఉండడానికి మాత్రమే పనికొస్తారు తప్ప వీళ్ళకంటూ ఒక బరువు బాధ్యత పెడితే వీళ్ళు మోయలేరు. వీళ్ళు ఇంకా 100 మందికి సలహాలు ఇస్తారు, ఏ మార్గంలో పెడితే బాగుంటుందని తెలియజేస్తారు తప్ప వీళ్లకు బరువు బాధ్యతలు పెడితే మాత్రం వీళ్ళు తట్టుకోలేరు. కనుక వీళ్లకు ఈ పోస్టుల కంటే సలహాదారుని పోస్ట్ ఇవ్వడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం అని చెప్పుకోవచ్చండి.
గురుగారు, బుధవారం పుట్టిన వాళ్ళు గుణగణాలు ఎలా ఉంటాయి, ఏ రంగంలో రాణిస్తారు, వీరు స్వాభావికంగా ఏ రకంగా ఉంటారనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.